హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కు ఉన్నాయి. మూడు రోజుల సంది తోటలోకి రావట్లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది. ఈ వర్షం పడుతుందని కూరగాయలు తెంపట్లేదు, కానీ అన్ని కూరగాయలు ముదిరిపోయినాయి. చూడండి, స్టార్ బెండ తెంపలేదు కదా, ముదిరిపోయినాయి. మనం ఇట్లే వదిలేస్తే మళ్ళీ కాయలు గిట కావు. ఇప్పుడు కొన్ని అయితే తెంపుకుందాం లేతగున్న కాడికి. వర్షం పడుతుందని రాలే కదా. ఇక చూడండి ముదిరిపోయినాయి మొత్తం. మూడు రోజులు సంది ఒకటే వర్షం కదా. ఇక ఈ వర్షంలో ఎట్లొచ్చి తెంపుకుంటాం కూరగాయలు? చాలా ఉన్నాయి స్టార్ బెండకాయలు అయితే ఈరోజు. అలాగే చాలా ముదిరిపోయినాయి గిట. ఇక చూడండి, బెండకాయలు తెంపకపోతే ఇట్లా ముదిరిపోతాయి. ఇది ముదిరిపోయింది. ఇక్కడ గిట చూడండి, ఇక్కడ గిట ముదిరిపోయినాయి. ఫస్ట్ వచ్చినాయి అన్నీ ముదిరిపోయినాయి చూడండి. ఇంతింత లాము స్టార్ బెండ. ఈ రోజు గిట వర్షం పడతానే ఉంది చూడండి. కొంచెము వర్షం తగ్గింది, ఇక తగ్గింది కానీ ఇట్లా కూరగాయలు తెంపుదామని వచ్చిన, కానీ వాన పడుతూనే ఉంది. ఇక వాన పడ్డా తిండి మాత్రం తప్పదు కదా, ఏదో ఒకటి వండుకొని తినాలి కదా. వండుకొని తినాలంటే తోటలో కూరగాయలు తెంపుకుపోవాలి. ఇక చూడండి బెండకాయలు అయితే ఇంత పొడుగు. ఈ వర్షం ఇట్లా పడితే గిట మొక్కలన్నీ ఎర్రగా అయిపోతాయి, కుళ్ళిపోతాయి. ఆడికి గోరుచిక్కుళ్ళు అయితే అట్లే అయినాయి. ఎక్కడ వర్షం వస్తుందో అని దబా దబా పైకి వచ్చేసి ఇట్లా కూరగాయలు అయితే తెంపుతున్నా. చూడండి తోటలో అయితే తిరగడానికే వస్తలేదు. ఇక్కడైతే బెండ చెట్లు చూడండి ఎంతింత పొడుగు పోయినాయో. ఇవన్నీ కొత్తగా వచ్చిన బెండ చెట్లు అన్నమాట, కొత్తగా పెట్టినాయి అన్నమాట. అంటే వర్షాకాలం పంటకు పెట్టినాయి. ఇక చూడండి ఇక్కడైతే ఎర్ర బెండకాయ చూడండి ఎంత పొడుగు అయిందో. ఇది గిట ముదిరిపోయింది. ఇక మనం తెంపుకొని వేస్ట్. ఇంకా అది గిట విత్తనానికే వదులుకుందాం. ఇది లేతగుంది, తెంపుదాం. ఎర్ర బెండకాయలు, స్టార్ బెండకాయలు. ఇక్కడ గిట చూడండి ఎర్ర బెండకాయ ఎంత పొడుగ్గా పోయిందో. ఇది గిట ముదిరిపోయింది. ఇక ఈ విత్తనానికే వదులుదాం, ఇది తెంపుకుందాం. ఎందుకంటే అవి తెంపి మన కూరకు రావు. ఇక ఇట్లా వదులుతేనన్నా ఒక విత్తనాలన్నా అవుతాయి. ఇంకా తోటలో అయితే వంకాయలు ఉన్నాయి. ఇంకా ఈ వంకాయలు గిట తెంపుకుందాం. వంకాయ చెట్లు అయితే పచ్చగా వచ్చేసినాయి చూడు వర్షానికి.
ఈ వంకాయ మొక్కలు ఇంతకుముందు ఎర్రగా అయిపోయినుండే, మొత్తం కట్ చేసేసిన, మంచి చిగుర్లు వచ్చేసి ఇట్లా వచ్చినాయి అన్నమాట. చూడండి కాత పూత ఎంత మంచిగా వచ్చిందో. మొత్తం కట్ చేసిన అన్నమాట, అందుకే ఇట్లా వచ్చినాయి. ఇంకా ఈ వర్షానికి మంచిగా వస్తాయి అన్నమాట వంకాయలు. వంకాయ మొక్కలకు వర్షం ఇష్టమే అన్నమాట. ఇక తోట అయితే అడవి మాదిరి అయ్యింది. ఇక్కడ చూడండి ఈ వంకాయలు గుడ్ల మాదిరి ఎట్లయినాయో. ఈ తెల్ల వంకాయలు కూరగిట రుచే అనిపిస్తుంది. ఎట్లుంటాయో అనుకున్నా, పర్వాలేదు మంచిగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం రండి. రకరకాల అన్నం కదా, ఇదొక రకం. ఇక్కడ గిట నల్ల వంకాయ ఉంది. వావ్, నల్ల వంకాయ చూడండి ఎంత మంచిగా ఉందో. ఈ వంకాయ అయితే భలే టేస్ట్ అనమాట. రకరకాల వంకాయలు చూడండి, ఇది ఎంత మంచిగా ఉందో చూడండి. ఇది ఒక రకం వంకాయ. అలాగే ఇక్కడ గిట కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇక్కడ గిట నల్ల వంకాయలు చూడండి. ఇక్కడ గిట గుత్తులు గుత్తులు చూడండి వంకాయలు. ఒక్క గుత్తికే మూడు, ఈ ఒక్క గుత్తికే నాలుగు చూడండి ఇట్లా వంకాయలు. ఇంకా తోటలో దోసకాయ చూడండి, పండు పండింది. దోసకాయలు అయితే విపరీతంగా వస్తున్నాయి మనకు. అంటే వారానికి రెండు మూడు దోసకాయలు అయితే వస్తున్నాయి. ఇంకొకటి అక్కడ ఉంది, తెంపుకుందాం రండి. ఇక్కడ గిట ఒక దోసకాయ చూడండి. ఈ రోజు అయితే రెండు దోసకాయలు పండ్లు పడినాయి. ఇంకా రెండు మూడు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడైతే ఎంత పెద్దగా ఉందో. ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి చూడండి. ఇట్లా దోసకాయలు అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఒక టమాటా పండు అయింది, తెంపుకుందాం. టమాటాలు అయితే అన్ని ఇప్పుడు కాయల మీద ఉన్నాయి. ఇంకొక పదిహేను రోజులు పోతే మనకు అన్ని పండ్లే వస్తాయి. ఇంకా తోటలో బీరకాయలు ఉన్నాయి, అవి గిట తెంపుకుందాం. బీరకాయలు ఊరట్లేదు చూడండి, ఎట్లున్నాయో అట్లే ఉన్నాయి. చెట్టుకు మూడు నాలుగు కాసినాయి కదా, ఇంక ఇట్లా కాస్తే బలం అనేది ఎక్కువ సరిపోదు అనమాట. ఒకటి రెండు ఉంటేనే సరిపోద్ది. ఇట్లున్నాయి. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇక చూడండి అసలు ఊరట్లేదు బీరకాయలు. ఇక్కడ గిట ఒక గుత్తి బీర, అలాగే కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు తెంపుకుందా.
ఈరోజు కాకరకాయలు బాగానే వస్తాయి. మన అడవి కాకరకాయలు ఉన్నాయి, చిట్టి కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు మురికి పంటే, ఎందుకంటే బాగా కాస్తాయి. ఓ రెండు చెట్లు పెట్టుకుంటే చాలు మనకు కాకరకాయలు. ఆరు నెలలు అయినా కాస్తూనే ఉంటాయి కాకరకాయలు అయితే. వాటికి పాలినేషన్ గిట్ట అవసరం ఉండదు అనమాట. ఇక్కడ గిట్ట ఉంది. ఈ తీగ అయితే ఇట్లా పోతుంది అక్కడ. ఇదైతే ముదిరిపోయింది. ఇక ఇది తెంపినా వేస్ట్, పండన్న అవుతుంది. ఇది గిట విత్తనానికే వదులుదాం. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది. తెంపనీకే పోతే ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. అంటే కాకరకాయలు తెంపనీకే పోతే ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. జర నిదానం చూసుకొని తెంపుకోవాలన్నమాట. ఈ కాకరకాయలు చిన్న చిన్న ఉంటాయి కదా, కనిపించవు. ఇక్కడ గిట ఉన్నాయి కాకరకాయలు. విపరీతమైన గాలి చూడండి. ఇక గాలి వాన అనుకుంటే కూర్చుంటే కూరగాయలు తెంపుకోలేం కదా. గాలికి వానకు తట్టుకొని ఇట్లా కూరగాయలు తెంపుకోవాలి. ఇక తీగ కదిలిస్తేనేమో ప్రాబ్లము. ఇక చూడండి ఈడ ఈడ గిట ఎంత పెద్దగా ఉందో. ఇక చూడండి ఇక్కడ గిట ఉంది. నేనంతే చేతి స్పర్శతోటే కూరగాయలు తెంపుతున్నా. ఇక ఇక్కడ అయితే ఎంత అల్లామైపోయిందో. ఇది గిట ముదిరిపోయినట్టుంది. వదిలేద్దామా? ఇది గిట విత్తనానికే వదిలేద్దాం. ఇగో ఇక్కడ గిట ఉంది చూడండి. మనకు కనిపించాయి కానీ ఇట్లా వస్తున్నాయి చూడండి. ఇగో ఈడికి రెండు మూడు కాయలు విత్తనానికే వదిలేసిన ఇప్పుడు గిట. ఇక్కడ సైడ్ ఉండకంలో మనకు కాయ అనేది కనిపిస్తలేదు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇక్కడ ఉంది. జరా ఇక్కడ లోపలికి చూద్దాము. ఇంకా అవతల సైడ్కు చేతి పెట్టి చూద్దాము, ఎందుకంటే అక్కడ చాలా తీగ ఉంది. అగో చూడండి, ఉన్నాయి చూడండి. తీగ పట్టి గుంజితే ఇట్లా వస్తున్నాయి. ఇక చూడండి, అటువైపు కనిపించవు కదా, ఇక ఇట్లా స్పర్శ చేస్తేనే మనకు కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చినో.
చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చానో. దోసకాయలు, కాకరకాయలు, బీరకాయలు, వంకాయలు, బెండకాయలు, ఇట్లా రకరకాల కూరగాయలు మన తోటలో ఇంకా చాలా ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇంకా తోటలో చిక్కుడుగాయ ఉంది, చిక్కుడుగాయ తెంపుకుందాం. ఇక చూడండి ఇక్కడైతే గుత్తులు గుత్తులు, ఇంకా ఈ గుత్తులన్నీ ఇట్లా తెంపేసుకుందాం. చిక్కుడుగాయ ఉంది, గోకరకాయ ఉంది, పచ్చిమిరపకాయలు అయితే మస్తు ఉన్నాయి అన్నమాట ఈరోజు మన తోటలో. ఎన్ని రకాల కూరగాయలు చూడండి. నేనైతే ఇంచుమించు ఇరవై రకాల కూరగాయ విత్తనాలు పెట్టుకున్నా. తెంపినప్పుడల్లా పది పదకొండు రకాల కూరగాయలు తెంపుతా. ఇక ఆకుకూరలు అంటే ఈ వర్షానికి తక్కువ అనమాట, పాలకూర గోంగూర తప్ప. ఇంకా గోకరకాయ ఇటు ఉంది, ఈడ తెంపుకుందాం. అంటే చిక్కుడుకాయ అక్కడ ఉంది, ఇక్కడ గోకరకాయ కనిపిస్తుంది కదా, ఇది ఇట తెంపుకొని పోదాం. ఊకే తోటలో ఒక్క మొక్క ఒక్క దగ్గర లేదు, అక్కడ ఇక్కడ ఉంది. ఇక వెతుక్కొని తెంపుకోవాలి. ఇక ఇక్కడ వచ్చినాం కాబట్టి ఇక్కడ ఏం కూరగాయలు ఉన్నా ఇట్లా తెంపుకొని పోదాం. పచ్చిమిరపకాయలు గిట్ట ఉన్నాయి చూడండి. పచ్చిమిరపకాయలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఈ గోకర చెట్లు వర్షానికి అంతా ఇట్లా ఎర్రగా అయి కుళ్ళిపోతున్నాయి, రోగం గిట్ట వచ్చింది. గోకరకాయ పంట పండించడం అంటే చాలా కష్టము, అది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మొత్తము ఎర్రగా అయిపోతున్నాయి, మొక్క వేరు అనేది ఒకటే ఉంటది. కొంచెం ఎండకే బాగా కాస్తుంది గోకరకాయ. ఇక్కడ గిట్ట ఉంది గోకరకాయ. గోకరకాయ చిక్కుడుకాయ రెండు కలిసి తెంపుకుందాం. ఇంకా ఈ గోకరకాయ మొక్కలన్నీ ఎర్రగైనాయి అని మొత్తం పీకేసిన. ఏం చేస్తాం మరిగా, కుళ్ళిపోతున్నాయి కదా. ఇక్కడ గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ గిట్ట ఉంది గోకరకాయ. ఇది మనం చెట్టు పట్టుకొని తెంపాలి, లేకపోతే పీక్కొస్తుంది. చెప్పినా కదా వేరు అనేది ఒకటే వేరు ఉంటుంది, అట్లే పీక్కొస్తుంది. ఇక్కడ గిట్ట ఉంది, తెంపుకుందాం. అయినా పర్వాలేదులేండి, మనం గోకరకాయ ఒక్కసారి కాదు నాలుగైదు సార్లు తెంపుకున్నా పర్వాలేదు, బాగానే గోకరకాయ తెంపుకున్నాము. ఇక అంతా మనమే తినాలంటే తినలేం కదా. పురుగు తినేది పురుగు తింటది, కుళ్ళిపోయేది కుళ్ళిపోతుంది, మనం తినేది మనం తింటాం. ఇక ఇక్కడ చిక్కుడుగా అయితే ఇంతకుముందు మస్తు సార్లు తెంపినా, మళ్ళీ ఇప్పుడు ఉంది కానీ తక్కువ ఉంది. ఇక తెంపుకుందాం.
పర్వాలేదు, చిక్కుడుకాయ గిట మంచిగా వచ్చింది మనకి ఈసారి. నాకు అన్ని కూరగాయలు ఈసారి మంచిగానే వచ్చినాయి. కానీ దాని వెనక మస్తు కష్టపడ్డా, కష్టపడ్డ ఫలితం రాదు ఒక్కొక్కసారి, కానీ మంచి ఫలితమే పొందిననమాట. ఇట్లా వర్షాలు ఎక్కువ వస్తే గిట పువ్వు అనేది కుళ్ళిపోద్ది. ఇక చూడండి, చిక్కుడు పువ్వు అంతా ఇట్లా మురిగిపోతుంది, మురిగిపోద్ది. ఒకటి పురుగు గిట ఎక్కువ అవుతుంది వర్షానికి. ఇంకా రోజు వచ్చి ఇట్లా నేను చెట్టు చెట్టును చూసి పురుగు కనిపిస్తే ఏరేస్తున్నా, ఏరి చంపేస్తున్నా. కనిపిస్తుంది మనకు మొక్కల మీద, పొద్దుగాలు వస్తాం కదా, ఇక అవి పొద్దున పూట మొక్కల మీద ఉంటాయి, మధ్యాహ్నం పూట ఉండవు. ఉదయాన్నే వస్తే మనకు కనిపిస్తాయి. ఏ చెట్టు మీద ఆకు అనేది తింటుంటే మనకు తెలుస్తుంది కదా, ఆ చెట్టును బాగా గమనించాలి. ఈ చిక్కుడుగాయ గిట నేను చాలా విత్తనానికి వదిలిన, మొన్న ఎండిపోతే అన్ని తెంపేసిన. అట్లే చెట్ల మీద ఉంచినాం అనుకోండి, మొలకలు వచ్చేస్తాయి చెట్టు మీదనే. ఏ విత్తనం అయినా సరే ఎండిన విత్తనము ఎంబడే తెంపేసుకోవాలి. చెట్టు మీద ఉంచినాం అనుకోండి, వర్షాలు పడ్డప్పుడు మొలకలు వస్తాయి. వర్షం పడితేనే వస్తాయి, వర్షం పడకపోతే రావు. బాగా తడుస్తుంది కదా విత్తనం అనేది, అప్పుడు మనకు మొలకొచ్చేస్తుంది. చూడండి, మన ఇంటి పూర్తి మనం ఇట్లా కూరగాయలు పెట్టుకొని తెంపుకుంటే బయటికి వెళ్ళని అవసరం లేదు. వర్షం పడ్డా మనం ఇంట్లోనే ఇట్లా తెంపుకోవచ్చు. ఇప్పుడు ఈ వర్షంలో కూరగాయల మార్కెట్ పోవాలన్నా ఒక ఇబ్బంది అనమాట. అంతా బుర్జా రోడ్ల మీద ఎట్లుంది. ఒక రోజు వాన పడిపోతే ఏం కాదు, ఐదారు రోజులు సంది పడుతుంది. గుంతలు మిట్టలు జారి కింద పడ్డా పడతాం అనమాట. ఇంచుమించు ఒక పది పదిహేను మొక్కలకు ఎక్కువే ఉన్నాయి చూడండి మా దగ్గర చెట్టు చిక్కుడు. ఇప్పుడు తీగ చిక్కుడు గిట కాస్తనే ఉంది, స్టార్ట్ అయింది అది. నెల పదిహేను రోజులకే క్రాప్ అనేది వస్తుంది. అంటే ఇంచుమించు రెండు నెలలు పడుతుంది. పెరటి తోటలో అయితే వచ్చేసింది, హార్వెస్ట్కు రెడీ ఉందన్నమాట. తోటలో లాంగ్ బీన్స్ ఉన్నాయి, తెంపుకుందాం. ఇక చూడండి, ఇట్లా విత్తనానికని వదిలేసిన కదా, ఇట్లాంటివి వాన పడితే మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విత్తనం కాయలు అలాగే లేత కాయలు అన్ని తెంపుకుందాం. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఇవి మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట మనం విత్తనానికి వదిలిన కాయ.
ఇక చూడండి, కానీ విపరీతంగా వస్తుంది ఇది పంట అయితే. ఇక్కడ బెండ చెట్టు మీద గిట వారిపోయింది బీన్స్, ఎట్లా కాస్తుందో చూడండి, ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడైతే చాలా ఉంది. విత్తనానికి వదిలిన విత్తనం కాయలు ఉన్నాయి, పచ్చికాయ ఉంది. ఇక చూడండి, గాలి చెయ్యిని పట్టనిస్తలేదు, గాలి విపరీతంగా వస్తుంది. రపరపా రపరపా చూడండి ఎట్లా వస్తుందో సౌండ్. ఇక చూడండి, విత్తనానికి వదిలినా అలాగే పచ్చికాయ ఇంత వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఈ విత్తనాలన్నీ సేవ్ చేసి పెడితేనే మళ్ళీ పంటకి మనకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు తెంపుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే చాలా ఉన్నాయి ఈరోజు. ఇక కొన్ని కొన్ని అయితే తెంపుకొని పోదాము, ఎందుకంటే పచ్చిమిరపకాయలు గిట్ట మనకు చాలా అవసరం కదా. ఇక చూడండి ఇట్లున్నాయి మంచిగా. ఇక్కడ మునగ చెట్లో మిరప చెట్టు మొలిచి కాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, నల్లగా పొడుగ్గా. విత్తనాలు జల్లుకుంటా కదా, నార అనేది మొలిచింది. ఇక అట్లే వదిలేసిన. ఇక చూడండి నార ఎట్లుందో, ఇక అట్లే కాయలు వచ్చేస్తున్నాయి మనకి. ఇది నాటుకుంది కాదు, విత్తనాలు జల్లినా కదా అట్లా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి మిరపకాయలు. ముదిరిన కాయ ముదిరిన కాయ తెంపుదాము. ముదిరిన కాయ తెంపితే కొంచెము కారం ఎక్కువ ఉంటుంది, అందుకనే ఇగో ఇట్లా రకరకాల మిరపకాయలు మన తోటలో. ఇప్పుడు మీరు చూస్తారు ఎన్ని రకాలు తెంపుతానో నేను. మనకైతే మిరపకాయలు రోజు అవసరం చూడండి, ఏవి లేకున్నా మిరపకాయలు ఉండాలి. ఇక్కడ గిట అక్కడక్కడ ఉన్నాయి కాయలు మిరపకాయలు. అట్లాగే బ్లాక్ మిర్చి గిట్ట ఉన్నాయి, చెట్టు నిండు ఉన్నాయి చూడండి బ్లాక్ మిర్చి. అన్ని ఎర్రగా పండ్లు పండినాయి చూడండి, మస్తున్నాయి. కొన్ని తెంపుకుందాం.
ఇక కొన్ని మన మిత్రులు అడుగుతుర్రు కదా, వాళ్ళ కోసం అయితే చెయ్యాలి కదా. చాలా మంది నన్ను విత్తనాలు అడుగుతుర్రు. ఇప్పుడు ఏడుంటాయి చెప్పండి నా దగ్గర? ఇప్పుడు మనము ఇట్లా పెంచుతున్నాం కదా, ఇట్లా పండ్లకు వదులుకుంటాం. వదిలి ఇవి ఇవి విత్తనం రెడీ అయ్యి మనం సేవ్ చేసే వరకు ఇంచుమించు మూడు నాలుగు నెలలు పడుతుంది. అప్పుడు నేను ఇస్తా. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయన్నీ నేను మొన్న ఎండాకాలంలోనే ఇచ్చేస్తే, మళ్ళీ ఇప్పుడు మొక్కలు ఇప్పుడు ఇప్పుడు అన్ని విత్తనాలకు వదులుకుంటున్నాం. ఇంకా విత్తనాలు అన్నీ రెడీ అయినాక నేనేం చేసుకుంటా, మీకోసమే కదా సేవ్ చేస్తున్నా. అందరికంటే నా తాను ఉండవు కదా. ఇక కొంతమందికి ఉన్న కాడికి ఇస్తుంటా, ఎక్కువ సార్లు ఎవరైతే అడుగుతారో వాళ్ళకే ఇస్తుంటా. ఇప్పుడు చాలామంది అడుగుతుర్రు విత్తనాలు ఉంటే ఇవ్వండి అని. నేను ఇంట్లో పెట్టుకొని ఏం చేసుకుంటా చెప్పండి. ఇప్పుడు ఇట్లా వదిలిన ఈ పండు బండి విత్తనం రెడీ అయ్యే వరకు ఒక నెల రెండు నెలలు పడుతుంది. ఇక్కడ గిట్ట చూడండి, బ్లాక్ మిర్చి చెట్టు నిండు ఉన్నవి. ఈ కుండీలో చూడండి మిరపకాయలు ఈ ఎంతింతలా ఉన్నాయి. రౌండ్ మిర్చి, రౌండ్ చెర్రీ మిర్చి. ఇక చూడండి పెద్దగా అయింది మొక్క అయితే. కాయలు అయితే ఒక పావు కేజీ వస్తాయి. ఇగో ఇట్లా లేపితే కనిపిస్తాయి చూడండి. ఇగో కొమ్మ లేపితే కనిపిస్తాయి. ఇవన్నీ చెర్రీలే. ఎట్లున్నాయి చూసిరు కదా. ఈ ఒక్క చెట్టుకే మనకు పావు కేజీ. కానీ ఇప్పుడు ఈ పావు కేజీ మిరపకాయలు తెంపుకుంటామా మనం? ఏం చేసుకుంటాం? రోజు నాలుగు కాయలు తెంపుకుంటే చాలు, గిన్నె వేస్తే చాలు. మనం తెంపిన చిక్కుడుకాయలు కచాపచాగా దంచి వేయాలి. మస్తు కారం ఉంటుంది అనమాట. కారంతో పాటు రుచి గిట. ఇక నాకైతే ఈ మిరపకాయలు తెంపడానికి పక్కా పావు గంట పడుతుంది ఈ చెట్టుకు. ఇక చూడండి ఒడుస్తాయా మనం ఈరోజు తెంపితే ఈ చెట్టుకు? ఒడవటనే లేదు చూడండి, ఒడవయ్యి. కాకపోతే ఇక కొన్ని తెంపుకుందాం, అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు తెంపకపోతూనే ఉంటా. ఇప్పుడైతే మీకు చూపిద్దామని అయితే తెంపుతున్నా. ఇట్లుంటాయి మా తోటలో మిరపకాయలని. ఎన్ని మిరపకాయలు చూడు. ఇప్పుడు నేను అన్నీ సగం సగమే తెంపిన, ప్రతి మొక్కకి సగం సగం మిరపకాయలే తెంపిన. రకరకాల మిరపకాయలు, అన్నీ కారమే అన్నమాట. మంచి స్పైసీ మిరపకాయలు మెరుస్తున్నాయి చూడండి కాయలు. చాలా ఉన్నాయి ఈ చెట్టుకైతే, ఇంచుమించు పావు కేజీ వస్తాయి.
ఇప్పటిదాకానేమో కిందికి చూసే కాయలు తెంపినాం, ఇవి మీదికి చూసేటివి అనమాట. సూర్యముఖిలో మన బ్లాక్ మిర్చి ఎట్లో అట్లా. ఇక చూడండి ఇట్లుంటాయి ఇవి. చాలా ఉన్నాయి ఈ మిరపకాయలు అయితే, చెట్టు నిండు ఉన్నాయి. కానీ తెంపడానికే మనకు ఓపిక కావాలి, అన్ని మిరపకాయలు ఉన్నాయి. చూస్తారు కదా రకరకాల మిరపకాయలు మనకు మం ఎన్ని మిరపకాయలు మొక్కల గిట ఇంత ముడత లేదు చూడండి మిర్చి మొక్కలకి. ఇంకా ఈ చెట్టు గిట చాలు, కొన్ని తెంపుకున్నాం కదా. ఇంకా ఈ చెట్టు గిట చూడండి, ఇవి రౌండ్ మిర్చి. ఇక చూడండి రౌండ్ మిర్చి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. అంటే ఇవి చెర్రీ మిర్చి అన్నమాట. ఈ చెర్రీ మిర్చిలు గిట తెంపుకుందాం. ఇవి గిట చాలా ఉన్నాయి. ఇవి గిట భలే కారం అన్నమాట. ఎన్ని రకాల మిరపకాయలు తెంపుకున్నావు చూస్తురు కదా, ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు అన్ని ఉన్నాయి చెట్లకి. ఇదైతే ఒరిగిపోయింది చూడండి చెర్రీ మిర్చి. ఈ చెర్రీ మిర్చి విత్తనాలు గిట అడుగుతుర్రు, నేను చాలా మందికి పంపించిన. ఇప్పుడైతే పండ్లు లేవు, విత్తనాలు లేవు. ఇంకా ఈసారి సేవ్ చేస్తే మళ్ళీ పండ్లు అయినాక పంపిస్తా. ఇక చూడండి ఇవన్నీ మిర్చి మొక్కలే ఇట్లుంటాయి అన్నమాట. ఈ చెర్రీ మిర్చి చూస్తురు కదా, రౌండ్ చెర్రీ మిర్చి అనమాట. ఇగో ఇన్ని రకాలు తెంపుకున్నాం, ఇన్ని మిరపకాయలు తెంపుకున్నాము. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొన్ని మిరపకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. చాలా రకాల మిరపకాయలు ఉన్నాయి, ఇవి అని కాదు. ఇప్పుడు తోట నిండా ఎక్కడ పడితే అక్కడ మిర్చి మొక్కలు ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే ఇక చాలు. ఇక ఈ మిరపకాయలైనా మనకు వారం రోజులకు సరిపోతాయి అన్నమాట. చూడండి కారం మిర్చి కాబట్టి ఈ మిరపకాయలైనా వారం రోజులకు సరిపోతాయి. అర్ధ కిలో ఉన్నాయి చూడండి, అన్ని కారం మిరపకాయలే. ఇంకా చెట్లకు తెంపితే ఇంకా మస్తు ఉన్నాయి, కానీ ఎక్కువ ఎందుకు, అవసరం ఉన్నన్ని ఇప్పుడు తెంపుకున్నా. ఇంకా తోటలో పాలకూర ఉంది, పాలకూర గిట్ట తెంపేసుకుందా. పాలకూర అయితే లేతగా వస్తుంది చూడండి తెంపినా కొద్దీ. ఈ ఈ ట్రైలర్లో అయితే ఎన్నిసార్లు తెంపినో పాలకూర అయితే, ఎండాకాలం నుండి తెంపుతున్నా అయినా వస్తుంది చూడండి, లేతగా మంచిగా ఉంది చూడండి. చాలు మనకి మాత్రం కూర వచ్చిన మనకు సరిపోనైతే వస్తుంది కదా. ఆకుకూరలు అయితే ఏ చిన్న డబ్బాలో పెట్టుకున్నా వస్తాయి అన్నమాట.
ఇక్కడ గంపలో చూడండి, ఒక్క మొక్క మొలిసింది, కుదురు కుదురు అయ్యింది. అందుకే మనం పాలకూర పల్సగా వేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న గంపలైనా కుదుర్ల మాదిరి వస్తుంది అనమాట. థర్మాకోల్ బాక్స్లలో పెట్టుకున్నా కదా పాలకూర, ఇంకా మంచిగా వచ్చింది. పెద్ద పెద్ద ఆకులు చూడండి. ఇంకా ఇందులో ఇటు ఉంది. తెంపుకోవడానికి గిట మనకి ఇరికిరిక అయిపోయింది చూడండి కూరగాయల ఆకుకూరలు. చూడండి, బుట్టి నిండి వచ్చేసింది పాలకూర గిట. గోంగూర గిట ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి చూడండి మొక్కలు. ఇట్లా కుండీలలో విత్తనం చల్లుకుంటా కదా, అట్లా ఎక్కడంటే అక్కడ. ఇగో ఇక్కడ గిట చూడండి, పచ్చగా మందార గోంగూర చించెట్టు కింద ఎట్లా వచ్చిందో. ఈ చించెట్టు గిట ఎంత పెద్దగా పోయిందో చూడండి. స్వీట్ చింత చెట్టు నర్సరీ మేళకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా, పెద్దగా పోయింది. ఇంకా నేలలో పెడితే విపరీతంగా పెరిగేటట్టుంది. కుండీలనే ఇంత మంచిగా పెరుగుతుంది. ఇక్కడైతే ఎంత పెద్ద మొక్క చూడండి. ఈ చెట్టుకే ఒక మన కూరకు సరిపోని వస్తుంది అనమాట ఆకుకూర. ఇది తెంపలేము, చూసుకోలేదు, ఇక పెద్దగా పోయింది. ఈ ఒక్క చెట్టుకే మనకు సరిపోద్ది అనమాట, అంత కూర వస్తుంది. ఇంకా ఈడ మధ్యలో కట్ చేద్దాం, ఏమైనా గుబురుగా కొమ్ము వస్తుందేమో. చూసిరు కదా ఎంత ఆకుకూరనో. ఈ గోంగూర ఇట్లాంటివి రెండు చెట్లు ఉంటే చాలు మనకి, ఎక్కువ అవసరమే లేదు. చూడండి ఎంత కూర వచ్చానో. మొత్తం బోడగా చేసేస్తున్న చెట్టును. బోడగా చేస్తేనే మళ్ళీ మంచిగా ఆకు వస్తుంది, లేకపోతే ఉన్న ఆకు ముదిరిపోద్ది. మనం తెంపుతుంటేనే మంచి చిగురు వస్తుంది, లేతగా ఉంటుంది కూర గిట లేతగా ఉంటుంది. చూడండి ఒక్క చెట్టుకి ఎంత కూర వచ్చిందో గోంగూర. చూడండి ఇప్పటి వరకు తెంపుకొచ్చుకున్న కూరగాయలు ఎన్ని రకాల కూరగాయలు వచ్చినాయో చూడండి.